WhatsApp cameraman right. దగ్గర దేవుని కాడ చూపించు, దేవుని చూపించు. కెమెరా కదలలేకు, అలా అట్లా కదలదు. అక్కడ గోడ చూపి. నిమ్మల నిమ్మల నిమ్మల, అంత స్పీడ్ చెప్పద్దు, వద్దు, జూమ్ వద్దు. ఏళ్ళు పడతాయి అవతల. స్లోగా స్లోగా తిప్పాలి. చూపి. హాయ్, హలో, నమస్తే, నేను మీ గుంటూరు శ్రీను. ఫ్రెండ్స్, ఇప్పుడు గోల్డెన్ టెంపుల్ దగ్గరకు వచ్చాము, తమిళనాడు. ఇప్పుడే మాకు దర్శనం అయిపోయిందండి. ఇంకొక అర్ధ గంటలో ఇక్కడ నుంచి బయలుదేరి అరుణాచలం వెళ్ళాలనుకుంటున్నాము. అప్పటి వరకు ఇక్కడ పుర వీధుల్లో ఇక్కడ జరిగే విశేషాలు మీకు చూపించాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాము. కమాన్, ఒకసారి చూపించమ్మా. ఇది వచ్చేసి గోల్డెన్ టెంపుల్ వద్ద, టెంపుల్ బయట లోపలికి ఫోన్ ఎలో లేకపోవడం కారణంగా ప్రస్తుతానికి ఇలా బయట నుంచే చూపించాల్సి వస్తుంది. అదే లోపల అవకాశం ఉన్నట్టయితే పూర్తి స్థాయిలో చూపించదుము. చిన్న చిన్న వాన పడుతుందండి ఇక్కడ. ఈ చిరుజల్లోని ఇలా తిరుగుతున్నాము.
పరిపశ్యంతి
నువ్వు అట్లే చూసుకో, కెమెరాలో ఉండు. టెంపుల్ చూపి. కొంచెం కొంచెం చూపించుకుంటా. వద్దు, జూమ్ వద్దు. ఇక్కడ అమ్మవారికి డెబ్బై కేజీల బంగారంతో అమ్మవారిని తయారు చేశారు. ఎంతో ప్రసిద్ధి చెందిన గోల్డెన్ టెంపుల్ అండి ఇది. మొత్తం పూర్తి స్థాయిలో అయ్యప్ప స్వాములు ఎక్కువగా వస్తున్నారు ఇక్కడికి. ఈ అయ్యప్పల సీజన్ కాబట్టి ఎక్కువ మంది వస్తున్నారు.
ఇప్పుడు మీరు చూస్తున్నది మెయిన్ గేట్ అండి. ఇది ఈ గేట్ ద్వారానే ఎంట్రీ ఉంటుంది పూర్తిగా. ఇక్కడి నుంచే లోపలికి వెళ్ళాలి. ఇందులో ఫ్రీ దర్శనం ఉంటుంది. దాంతోపాటు నూట యాభై రూపాయలు, మూడు వందల రూపాయల టికెట్తో సహా దర్శనాలు ఉంటాయండి. లడ్డు వచ్చేసి నూట ఇరవై రూపాయలు. డైరీలు కానీ పుస్తకాలు కానీ ఏవైనా సరే భక్తికి సంబంధించిన అన్నీ కూడా ఇక్కడ లభిస్తుంటాయి. ఇదంతా భక్తుల టికెట్ల ప్రాంగణం ఇది. ఈ ప్రాంగణం నుంచి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఎవరైనా సెల్ ఫోన్ తెచ్చినట్టయితే ఇక్కడే లాక్ చేస్తారు, లోపలికి పోనివ్వరు. లోపలికి వెళ్ళాలంటే ఎంట్రీ అది నూట యాభై రూపాయల ఎంట్రీ అండి ఇది. ఎవరైనా ఇక్కడ నుంచి వెళ్ళాల్సి ఉంటుందండి. ఇక్కడ నుంచి లోపలికి ఇక not allowed అండి. సెల్ ఫోన్ కానీ కెమెరా కానీ ఏది తీసుకెళ్ళనియరు. అమ్మవారు టెంపుల్ లోపల దర్శనానికి ఇలా ఉంటుందండి. అమ్మవారు పూర్తి స్థాయిలో డెబ్బై కేజీల బంగారుతో తయారు చేసిన అమ్మవారి విగ్రహం ఇలా ఉంటుంది లోపల. ప్రతి ఒక్క భక్తులతో నేను లోపలికి వెళ్ళిన నూట యాభై రూపాయల టికెట్ ప్రతి ఒక్కరితో కూడా దర్శనం చేపించి అభిషేకం చేపిస్తారు. దాంతోపాటు అభిషేకం చేసిన ఆ వాటర్ ఆ నీళ్ళని మనకి ఒక బాటిల్లో పట్టి ఇస్తారండి. వీళ్ళంతా ఇప్పుడే దర్శనం చేసుకొని వచ్చేటోళ్ళండి వీళ్ళంతా కూడా. లోపలికి సెల్ ఫోన్ not allowed కాబట్టి మేము లోపలికి తీసుకెళ్ళలేకపోయాము. కాబట్టి అయినా సరే మన వాళ్ళందరికీ ఇక్కడున్న పరిసరాలు మీకు పరిచయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ లైవ్ కార్యక్రమాలు పెట్టాము. జూమ్ చేయకు, కదలొద్దు. భక్తులంతా దర్శనం అయిపోయినాక వీళ్ళంతా వస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. వీళ్ళంతా కూడా దర్శనం చేసుకుని వచ్చేటోళ్ళు అనమాట. అగో మన స్వామి వస్తుంది. ఇక మన స్వామికి ఇప్పుడే దర్శనం అయిపోయింది, వస్తున్నారు, దర్శనం చేసుకుని వస్తున్నారు ఇప్పుడే.
అభిషేకాలు చేసిరా మీరు? అభిషేకాలు
అభిషేకం చేసారు,
మీరు చేస్తురా?
ఆ, ఇచ్చిర్రు కూడా మాకు
ఎక్కడ
అమ్మవారు కాడ నూట యాభై.
అమౌంట్ అమౌంటా
నూట యాభై. ఇక్కడ తీసుకురా మీరు టికెట్.
తీసుకో, ఫ్రీ పోయినా మేము.
అది ఫ్రీ దర్శనం కాబట్టి మీకు లేదేమో.
ఇప్పుడు ఆడ అన్నం వండారా? అన్నం అమ్మ ఇటు
ఉంది ఉంది అన్నం ఉంది మన కోసం.
వండిర్రు ఆడ అక్కడ.
వండారా?
అన్నం ఉంది, నేను వస్తున్నాం.
ఆ, మన దగ్గర వండిరుగా, తినేవద్దు నువ్వు.
ఇంకా మిగతా వాళ్ళు లేరు, మీరు ముగ్గురే ఉన్నారు.
వచ్చి వచ్చి వచ్చిరా
వచ్చిరా?
పెద్దమ్మ స్వామి, చిన్న వాళ్ళ అమ్మ స్వామి
వాళ్ళు నాకు వాళ్ళ మేము ముగ్గురు వచ్చినాం.
సరే, నాకు అన్నం ఉంది.
ఆ వండిరు, తినివ్వండి.
కెమెరా కదా మీకు.
ఇంకో చూడు, నాకే చూడు, ఆ విగ్రహం చూపి అటు పైన జూమ్ చేసుకో. రైట్,
అడుగుతాం స్వామి, అడుగుతారా?
వదలని అట్నే పట్టుకో. అవుట్ అయింది, జూమ్ అవుట్ అయింది. ప్రస్తుతం మేము ఇద్దరం కలిసి ఇది ప్రయత్నం చేస్తున్నాం, అందరికి చూపించాలనే ఉద్దేశంతోనే మణికంఠుడుతో కలిసి ఇద్దరం వీడియో ప్లాన్ చేశాము. పైకి చూపి ఇటు నుంచి మంచిగా చూపి. అట్టే అట్టే ఉండు, అట్టే ఉండు, అట్టే ఉండు, అట్టే ఉండు. ఇట్లా స్లోగా తీయాలి.
అలా వాడిని ట్రై చేద్దాం లోపల దాకా.
ఏ లోపల పని సెక్యూరిటీ ఉంది కదా.
వాడే ఉండుగా.
వద్దు మళ్ళీ. కెమెరామ్యాన్ మణికంఠ, పేరేం పేరు నీ పేరు?
మణికంఠ
ఏ అసలు పేరు చెప్పా, అసలు పేరు మణికంఠ కదా నీకు.
స్వామి.
ఓకేనా, చెప్పేద్దాం. గోపి గోపి కాదుగా, చెప్పేద్దాం, క్లోజ్ చేద్దాం ఇక. చూడండి
కెమెరామ్యాన్ గోపి ఎడిపోయిండు. ఈ గోపిస్వామి, నరేంద్ర స్వామి వీళ్ళందరూ ఎడిపోయారు.
అందరూ ఎటో పోయారు అలా
పేరు.
తీసుకోదు అట్లా. ఓకేనా? కెమెరామ్యాన్ మణికంఠతో మీ గుండు శ్రీనివాస్. కట్ చేయాలి.